నమస్తే friends, welcome back to Ratnam lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. చింతకూర పచ్చిరొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కనుక లేతగా ఉంటుంది చింత చిగురు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది రొయ్యల్లో కానీ చికెన్లో కానీ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చిగుళ్ళు వచ్చేటప్పుడు తింటే ఇలా చింత చిగురు అంటారు అనమాట దీన్ని. మనకు మార్కెట్లో దొరుకుతుంది ఇది. వంద గ్రాములు అరవై రూపాయలు, అరవై రూపాయల కాడి నుంచి ఉంటుంది రేటు. మనం దీన్ని బాగు చేసుకునేందుకే టైం పడుతుంది అనమాట. మొత్తం అంతా బాగు చేసుకున్నాం. దాంట్లో కాళ్ళన్నీ తీసేసుకుని ఇలాగా చింతకూర అంతా చిన్న ముక్క చేతితోటి చిన్నగా చిన్న చిన్న ముక్కల కింద అయిపోయేలాగా చేతితో చేసుకోవాలి. అలాగా చేతితో నలిపేసుకుని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. దీనికి స్టవ్ మీద బాణీ పెట్టుకుని ఈ గరిటతో నాలుగు గరిటెలు ఆయిల్ వేసాను నేను. ఆయిల్ బాగా కాగిన తర్వాత దీంట్లోకి రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగనందుకు మనం సాల్ట్ కూడా వేసుకున్నాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలు త్వరగా వేగి మగ్గిపోతాయి అన్నమాట. అలా వేసుకుంటే మనం ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చింత చికెన్ని కడిగేసుకోవాలి శుభ్రంగా వాటర్లో వేసి ఒకసారి. అంటే ఎక్కడైనా ఇసుక అది ఉంటే పోతుందన్నమాట. కడిగేసుకుని అలాగా మిగతాయి నెట్లోకి తీసుకోవాలి. వాటర్లోంచి చేతికి అంతా రాదు కనుక చిన్న చిన్న ముక్కల కింద మెదిపేసాం కనుక ఇలా నెట్లో వేసేసుకుని వడకట్టుకోవాలన్నమాట. ఇలా కడిగేసుకుని పక్కన పెట్టుకుని ఈ లోపల మనం ఉల్లిపాయలు వేగిపోయాక రొయ్యలు వేసుకోవాలి. దాంట్లో నేనైతే పావు కేజీ రొయ్యలు వేసాను. దీంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసుకుని దోరగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయిన తర్వాత రొయ్యలు పావు కేజీ రొయ్యలు క్లీన్ చేసుకుంటే ఇన్ని వచ్చాయి అనమాట. శుభ్రంగా కడిగేసుకుని రొయ్యలు కూడా వేసుకుని రొయ్యలు వాటర్ అంతా లాగేసేదాకా వేయించుకోవాలి.
వాటర్ లాగేస్తాగా వేయించుకుని ఈసారి చింత చిగురు కూడా వేసేసుకుని దాంట్లో ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కనుక మనం సాల్ట్ అది సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. కారం రెండు స్పూన్లు కారం, మనం ఇంట్లో తయారు చేసుకున్న కారం వేసుకుంటున్నాం అనమాట. ఇంట్లో రెడీ చేసుకున్న కారం అయితే మనకు బాగుంటుంది, మసాలా కారం కనుక కూరల్లోకి. ఒక స్పూను గరం మసాలా పౌడర్ మన ఛానల్లో ఉంది ఆల్రెడీ, అది ఎవరికన్నా కావాలంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చింత చిగురుని దాంట్లో వేసుకోవాలి. ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి ఇది ఈ చింత చిగురు ఒక నాలుగు నెలల దాకా వస్తుంది. ఎలాగప్పుడు వర్షాకాలం కనుక చినుకులు పడే కాలం బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా ఉంటుంది టేస్ట్ ఇది వేసుకుని వండుకుంటే. మటన్లో కూడా వేసుకోవచ్చు, చికెన్లో కానీ. ఇలాగే నేనైతే పచ్చిరొయ్యలు చింత చిగురు వండాను అనమాట. వేసుకుని మనం రొయ్యలు అయ్యి వేసుకున్నాం కనుక కొంచెం ఉడకాలి కనుక ఒక అర గ్లాసుడు వాటర్ కూడా పోసుకున్నాం. వాటర్ పోసుకుని దగ్గరికి అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి దించేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండి చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా మీకు కూడా ఎలా దొరుకుతాయి మార్కెట్లో ఎక్కడైనా సరే దొరుకుతుంది, తెచ్చుకుని ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ట్రై చేసి మీకు ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవడమే, కర్రీ అయిపోయింది. మనకి రైస్లోకి చాలా బాగుంటుంది కర్రీ. ఇలా ప్రిపేర్ చేసి మీరు కూడా తిని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. Thank you for watching. Please subscribe my channel. మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా రుచిగా ఉంది చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీ.